కొర్రమీను మామ కేజీ దాటే ఉంటుంది చూడండి ఎంత ఉందో. మాయా నేను వెనకాల పాము వస్తుంది.
నువ్వు చెప్తాను.
హలో మామ అందరికి నమస్తే. మామ పొద్దు పొద్దున్నే ఫిషింగ్కి వచ్చామన్నమాట. ఒక గుమ్మ అయితే ఉంది ఇక్కడ, మేము మొన్న చూసి వదిలేసామన్నమాట. అంటే ఆ రోజు టైం అయ్యిందని మరి ఇంక దాన్ని పట్టించుకోలేదన్నమాట. సో మళ్ళీ టూ డేస్ అవుతుంది, మళ్ళీ ఈరోజు వచ్చామన్నమాట. ఆ గుమ్మ ఉందో ఎండిపోయిందో కూడా తెలియదు, అలా కాసిన ఎండలో. సో చూద్దాం అందులో మనకి ఏమైనా చేపలు దొరికితే లేవు. మామ ఈ గుమ్మకే వచ్చామన్నమాట.
నీళ్ళు లేదా?
సో గడ్డి గడ్డి అయితే చాలా ఎక్కువ ఉంది ఇక్కడ. సో ఇదంతా బాగు చేసి గట్లు వేద్దాం అనమాట. ఇంతకుముందే పట్టాం మామ. బాబాయ్ దిగి రెడీ చేస్తానంటే బాగు చేస్తున్నాడు గట్లు వేయడానికి. మా అయితే గట్టు వేస్తున్నారు. గట్టు వేసాక బకెట్తో నీళ్ళు చల్లుతారనమాట. ముందు గట్టేయండి. గట్లు అయితే వేస్తారు, ఇంకా తోడడం కూడా మొదలెట్టారు. అలా తోడి తోడి గుమ్మ అయితే ఎండిపోద్ది. సో మొత్తం క్లీన్ చేసి ఎన్ని ఎన్ని చేపలు ఉన్నాయో మనం పట్టుకుందాం ఈరోజు.
అవును.
మన బాబాయ్ ఒక పక్క క్లీన్ చేస్తుంటే మన మాయ అయితే ఒక సైడ్ తోడేస్తున్నాడు అనమాట. వాటర్ కూడా బాగా ఎండిపోయింది, కానీ ఆ బొడ్లు గడ్డి అయితే ఎక్కువ ఉందన్నమాట. అవి కూడా క్లీన్ చేస్తే మనకి చేపలు అనేవి బయటపడిపోతాయి. సో చూద్దాం ఏం కనబడతాయి మనకి ఈరోజు. మన బాబాయ్ అక్కడ కొర్రమీను చూసాడట, మనం వెళ్దాం ఆగండి. మన కొర్రమీను చూద్దాం ఆగండి ఎక్కడ ఉన్నాయో. అవునరే ఇవి కొర్రమీనులు ఎక్కడ ఉన్నాయి చూడండి. మన బాబాయ్ బాగు చేస్తున్నాడు కదా, కొర్రమీనులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇంకెన్ని చేపలు దొరికితే తెలియదు మామ. ప్రజెంట్ అయితే ఇంక రెండే కనిపించాయి మనకి.
తీరా
మన బాబాయ్ పడతాడు ఆగండి.
అది కదా.
మామ గుమ్మలోకి వెళ్ళిపోయింది ఒకటి. అదిగోండి అదిగో ఇంకోటి ఏది, రెండు వెళ్ళిపోయినాయా? వెళ్ళిపోయినాయి రెండు.
చూడాలి, నీరు తగ్గింది
తగ్గింది.
ఆగింది కొంచెం. మామ కళ్ళకు కనబడిన కొర్రమీళ్ళు గుమ్మలోకి వెళ్ళిపోయి మళ్ళీ చూద్దాం. మన బాబాయ్ కొర్రమీను పడుతుంది.
ఓ నాయన, అదే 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 తగ్గింది.
కొర్రమీను పెట్టాడు మన మాయ.
ఇదా
మళ్ళీ టీచరే ఇలా సంచిలే మాయ, ఆ సంచిలే నాకు దగ్గర.
ఏ సంచి అల్లి సంచి ఇక్కడ ఉంది.
అదే అదే అట సంచిలే సంచిలే. కొర్రమీన నిన్ను కోచుకుంటా అయ్యాలా. పట్టు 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 మాయ.
ఇక్కడ ఒకటి ఉందా? రెండు.
ముందు గడ్డెత్తాయి.
అమ్మరే ఏ బాగా చేయండి, ముందు క్లీన్ చేసిండ్రా మొత్తం. అప్పుడు పట్టుకో చేపలు. మా ఒక పెద్ద కొర్రమీన కనిపించిందా? మామూలు కాదు, చిన్న కాదు కొర్రమీను. వామ్మో నైస్.
పెద్ద కొర్రమీన వచ్చింది మామ ఒడ్డు మీదకి. మన వాళ్ళు క్లీన్ చేస్తుండగా చూడండి, మన బాబాయ్ అయితే పడతాడు ఇప్పుడు. అది కూడా బురదలో చూడండి అది ఎంత ఉందో. ఓ సరే,
పట్టుకో.
ఓహో ఒడ్డు మీదకి వెళ్ళిపోయింది మామ కొర్రమీను. చూడండి మా ఎంత ఉంది కొర్రమీను, మొత్తం బురద క్లీన్ చేయ. చాలా పెద్ద కొర్రమీను మామ, కేజీ దాటే ఉంటుంది. చూడండి ఎంత ఉందో, ఇట్లా చూడండి ఎంత ఉందో అసలు, చాలా పెద్ద కొర్రమీను అయితే.
మామ
ఓ చాలా పెద్ద కొర్రమీను పెట్టారు.
నువ్వు
మామ దొల్ల కూడా వస్తున్నాడు మామ, పాములు ఏం భయపడట్లేదు. మొత్తం గడ్డి గిడ్డి అంతా నొల్లేస్తున్నాడు అనమాట, క్లీన్ చేస్తున్నాడు. చేపలు అయితే బురదలో ఉన్నాయి మామ, మొత్తం బురద బురదగా ఉంది. పాములే కనబడలేదు ఈరోజు ఏంటో మా దశ.
తర్వాత
ఏది పాము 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 అనుకుంటే పాము తగిలేదు మామ.
ఇసిరే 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 ఇసిరివే పడవలతో ఇసిరివే
జల్లి మామ, ఏ శవడా క్యాట్ పీస్ మామ, పాము ఇసిరి మామ.
క్యాట్ ఫిష్ ఇసిరివే పడవలతో రావా పైకి ఇసిరే.
ఓ వెళ్ళిపోయింది మళ్ళీ వంచు కదా, అది అది
అది అది
ఏది తోక
అది తిరుగుతుంది. అది మాయ, ఇది మాయ ఇసిరి మాయ, దీన్ని ఇది మామ, ఇది అది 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 అది
ఇదివే లేదా ముందుకే ఒడ్డెక్కదా
ఒడ్డెక్కు ఒడ్డెక్కిపోతుంటారు ఎక్కడ
వడ్డీ ఎక్కదో ఎక్కద ఎక్కదో
విసిరే దాన్ని.
ఏదది
అది అది మూల ఉందా
ఇదిగే మూలవే మామ, మూల
తోకేది
పాము మొత్తం
అక్కడ ఇంట్లో ఉన్నారు అతను పూకోం లేదు కదా.
లేదు మరి వస్తుంది.
చేవడది చేవడ పట్టు మామ.
ఇదివే మామ సాడ అదే పట్టు పట్టు.
అది దగ్గర అది పాము దగ్గరికి వెళ్తుంది.
ఇది పెద్ద
అది
అదిగే పాము ఇసిరే ఇసిరట్టు
చేవడిని ఇసిరండి
ఇది
లేమా లేమా, అదిగే చేవడలాగా ఉంది.
ఉందలేదు అక్కడ వెళ్ళిపోయింది అటు.
వెళ్ళనా
వెళ్దా నేను బాగా క్లీన్ చేయి. ఏటి బాధ.
ఇక్కడ కనబడలేదు రా అమ్మగారు.
ఏ ఏమిటి వచ్చింది చేపలా?
ఏట అమ్మగారు ఇక్కడ ఉందా?
ఏంటి చేవడా పడుతున్నావా?
ఇది పెద్ద
ఇసిరే
బారిస్తా బారిస్తా మాయా దా క్లీన్ చేయి. అది తరపడుతుందా మాయా?
మళ్ళీ దూరిపోతాడు.
అయ్యా ఎక్కడికి వెళ్తామయ్యా? పట్ట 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 అది చేసి ఇక్కడ దీన్ని అక్కడ తీసుకెళ్ళేదాన్ని. అవి ఒకటి పట్టి తీసిరంట తప్ప మరి ఛార్జింగ్ ఏడు చేస్తున్నామయ్యా?
పట్టుకోలే, గడ్డి పట్టుకోకూడదు, ఇసిరిద్ది బాగోదా?
కొరమైన పెట్టాడు మాయా. చేస్తున్నా బారిస్తా. సో రెండో కొరమైన దొరికింది మనకి. ఇంకో రెండో మూడు ఉన్నట్టున్నాయి, చూద్దాం ఆగండి.
గుమ్ముగానే ఉన్నారా?
ఈ మూల తెచ్చిపోతాం ఎలా అమ్మమ్మ నాయన
దొంగ
ఒక దొంగ తెలియని జాగ్రత్త
బియ్యాలు కట్టుకోవచ్చు వస్తుందా?
మామ. ఇంకో కొర్ర మీద ఉందట, మనం చూద్దాం ఆగండి. ఓ పెద్ద అదిగోండి, అమ్మో పెద్ద.
మూల మాత్రం
సరైన కొర్ర మీద ఉందా మామ ఒకటి. మన మాయ అయితే పడుతున్నా
దిగా మర్లేదు ఇలా కొడవలు తీ.
దిగి షిట్ చూడరా.
ఇదే అంటే జల్లి ఇది షాప్ ఉంది ఇది.
ఏంటి క్యాట్ ఫిషా?
క్యాట్ ఫిష్ ఉండు మారు మా
ఏది ఇల్లు ఇటు ఇసిరి ఇల్లు ఇసిరి ఇటు ఇసిరి ఏ ఇసిరా చూపిస్తున్నా మన సబ్స్క్రైబర్లకి.
క్యాట్ ఫిష్ ఒకటికెళ్తామా?
మామ క్యాట్ ఫిష్ వచ్చింది ఒకటి. క్యాట్ ఫిష్ మనల్ని పెట్టారు. మళ్ళీ కొరమీను చూడండి అలా ఎగిరిపోతుంది అటు. మన మా అయితే కొరమీను పడడానికి వెళ్ళాడు. బుర్రలు చచ్చిపోతుంది మామ కొరమీను. పట్టమామ ఏమమ్మ ఏ పాము మాయా నీ వెనకాల పాము వస్తుందా?
వెళ్ళిపోతే నువ్వు చెప్తాను.
కొరమీను పెద్ద కొరమీను పెట్టాడు. అల్ల పాము ఎటు వెళ్ళిపోతుంది చూడు. ఓకే రెండు కొరమీనులు పెద్ద దొరికాయి. అలాగే బాబు
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. సో రెండో పాము కూడా మనకి సక్సెస్ఫుల్గా ఒడ్డు మీదకి వెళ్ళిపోయింది. మనకు ఉండలేని కొరమీనులు అందులో ఉంటాయి, పట్టుకుందాం ఆగండి. పట్టు పట్టు మామ.
గట్టి కొడుకు గట్టి. ఇది పెద్ద, ఇది పెద్ద.
ఎక్కడ ఉందా మాస్టర్? ఎక్కడ ఉందా మాస్టర్ వెళ్ళి
ఇది అక్కడ ఒక పాము ఉందా?
ఏదే ఓ శవడ శవడ అదే కొర్రమీను చూడండి ఎంత ఉందో, చాలా పెద్దే పర్లేదు.
పూకులోడు పాము సవడాలుగా ఉంది కానీ ఇది పాము.
ఏ పామే హే? అరే
రెండు బకెట్లు ఇసిరే
అవును మా నీళ్ళు ఇసిరా.
అదే తేరా
ఏది బకెట్?
అక్కడ వేసినవా బురద మీద?
మూడో పాము ఉందాడా, మనం భయపడుతున్నారు పాముని చూసి.
అది అది దొరికితే వెళ్ళిపోద్ది దీంట్లో. చేతి దారుతుంది, చేతి దొరికితే వెళ్ళిపోద్ది. అదిరా
అదే పాము పాము వెళ్ళిపోయింది పొలంలోకి.
అవును తెలిసింది అదే.
ఏంటి ఇటే వచ్చింది మామ.
అక్కడ ఉందా సెంటర్లో క్యాట్ ఫిషా పడుతున్నదండి.
ఇంత క్యాట్ ఫిష్
చెయ్యికి దొరకదు ఇది. అనగనగా వచ్చింది అందరా క్యాట్ ఫిష్ పడుతున్నా. ఈ కౌర్లో నా చేపలు దొరికిన క్యాట్ ఫిష్ పిల్ల ఒడ్డు మీద
జల్లి
అన్నిట్లో వేసివే వేసాను.
అనగనగా వచ్చింది. అదిగే చేపడ
అటవే మామ, అటవే మామ.
పట్టు పట్టు పట్టు.
శాంతి శాంతి. ఏమన్నా నీకు అలా చాలు.
అదో
కొర్రమీను పట్టడం మాయా.
చూడు, అది ఒకటి అది ఒకలాగా ఉంది.
జింగి చిక జిగి జిగి జింగి ఏరా ఓ ఒరే ఏరా వెనక్కి రసం పెట్టి పాముని.
అదే ఇసిరే దుండు పాములా ఉంది. అదే
ఏ ఏ మాయ
వెనక్కి తీసిరవలసింది. ఉన్నాయి పాములే.
అదే కాల్ కాల్ మీద వచ్చి ఆడుతుంది అది.
ఏదిరే పాము ఉంది అక్కడ. పట్టణమయ్యా దేవడా
అదే వద్దా
ఏదో సవడా
అదన్నా
క్యాట్ ఫిష్ ఆవిడది.
ఇదా మామ ముద్ద అది
నీ వెనకతలా అదే అదే పట్టు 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 చెయ్యే పట్టు కొర్రమీను చెయ్యే పట్టు.
ఇది పెద్ద పట్టు చచ్చిపో.
ఆఖరికి నన్ను సంచి పట్టమంటున్నావు.
సారీ మామ. అయితే అలా అలా మెట్లు తీయే, చిన్న తీయాలి.
ఉన్నీమయ్యా నువ్వు వెళ్ళి చేపలు పట్టు ఫస్ట్. ఆ పామును పట్టు ఒకటి.
ఎలా ఈసిరే
ఏది చేయితానే చింపుడు నేటి నేను
పామును పట్టు చేస్తాను జల్లి మాయా. జల్లి మాయా.
ఇలా అటు ఈసిరే ఇక్కడ ఉంది అదిగో
ఏది
సవడదు.
ఇక్కడ ఉంది
అది దెబ్బలు తినేస్తాయి అంటున్నా చేపలు అలా అంటుంది.
ఏది ఏకలేదు అదో సవడ,
అదొక చేవడ. వేరే పాము ఉంది దగ్గర ఉంది.
చూడు, అదే ఏటది చూడు, అదిగో అది ఆ కుర్రోడు అది బాగా పాటు మామ.
అదే పాము. సరిగ్గా గిసిరి మాయా, అది ముందుకు వెళ్ళిపోతుంది.
అలా
అది సరైన పాము అది.
ఇది సవడలా ఉందా?
అది పాము.
అది సవడ, ఇది పాము.
ఏ ఒరే చేప అనుకున్నారు పాము జల్లి మాయా.
అలాగే అదే సరే
పట్టుకోరా.
ఇప్పుడు దేవమాయా
ముద్దాడుతుంది మరి మా కాలు కాడొచ్చా.
మీకు అదే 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 పట్టు పట్టు పట్టు. చేవడేంట
సవడది
దొరక్కుంటుంది ఇలాగా
నాయనో
గట్టిగా పట్టుకోకు.
అందుకే స్లో పడుతున్నా. అమ్మా
నరికిసిండ్రు పెట్టిన కొర్రమని సంచి కదా మర్చిపోతున్నా.
సైడ్ కొరకు వెళ్ళిపోతుంది.
బుర్ర వేసిందిలా ఒరే సైడ్కి వేసిన
మరి చంటి
వెళ్ళింది లోపలికి. ఇదిగో మా మాయ కూడా పెట్టాడు కొర్రమీను.
అయ్యో దూకింది
వేసి వేసి మాయ
చూడాలి దూకింది.
ఉందా
ఏమే
లే దేవ్ దేవ్ ఎటు దూకిందిరే. ఉందా ఇదిగో మా కొర్రమీను. ఆగు బేబీ ఏ ఆగా. ఏమే చేపడ పెట్టింది మళ్ళీ కొర్రమీను పెట్టాడు మాయా. అదే పెద్ద
ఉండమ్మా.
మెరుపై వచ్చిండే కొర్రమీన పట్టుకొని వచ్చిండే. గొప్ప చేపలు దొరికినాయి ఇందులో, కానీ రాలేదు కానీ గొప్ప చేపలు దొరికినాయి.
ఉన్నాయి
దావండా ఎందుకు భయపడిపోతున్నా, భయపెట్టేస్తున్నా కట్టయింది.
ఉన్న దీంట్లో
సేవడ పట్ల పట్ట పట్టమా పట్టమా
దూరిపోతుంది. బొర్ర నోపు గట్టేస్తుంది దొరకనే కొంటుంది.
పట్ట పెద్ద బోల్డ్ ఉన్నారు చేపలు.
అలా అందరూ
మరే అది నిజమే.
గాలి
ఫాదర్ వచ్చింది, ఫాదర్ అరిసిపిండి.
గాలి
రాలైపోతుంది.
ఏట్రా గుమ్ము చూడరా, ఎన్ని చేపలు దొరికినాయి చూడరా.
ఓరి నాయన అంటుండే.
చూడ మూలర మన చూడవు
ఇప్పుడు ఎన్ని కొరమీన పెట్టారు తెలియదు కానీ సంచి అయితే బరువు. చూసారు కదా మామ, మనం ఫస్ట్లో వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా చేస్తారు. సో అన్ని చేపలు అయితే పెట్టేసామన్నమాట. బాబాయ్ చేతులు కొట్టుకుంటున్నాడు, వెళ్ళిపోతాం ఇంక ఇంటికి. సో మనకి ఎన్ని చేపలు చూసి ఎన్ని చేపలు పడ్డాయో లాస్ట్లో చెప్తాను మీకు, అదే చూపిస్తాను.
పట్టుకురా.
సో మామ మనకి ఈరోజు దొరికిన కొరమీనలో చూపిస్తారు, మన బాబాయ్ తుంపుతారనమాట. సో కింద పడగానే ఎటే పెడితే అటు వెళ్ళిపోతున్నాయి అసలు. మామ మనకి ఈరోజు ఎన్ని కొరమీనలు అయితే దొరికి అంత చిన్న గుమ్ములో మనకి అన్నిటికంటే పెద్ద కొరమీన కనిపిస్తుంది కదా మామ సెంటర్లో, అనకొండలా ఉంది. ఇదే ఇదే మామ చాలా పెద్దది.
ఎనిమిది తొమ్మిది
ఈ వీడియోలో మరి మీకు ఎలా కనబడుతుంది నాకైతే తెలియదు కానీ కొంచెం పెద్ద సైజు మామ ఇది, కేజీ దాటే ఉంటుంది ఇది సుమారు. ఇవన్నీ అర కేజీలు ఉంటాయి అనమాట ఈ రెండు. ఇవన్నీ ఒరుగులు. మనకి ఇవి కొర్రమీనలు అయితే దొరికాయి మామ. ఎన్ని లెక్క వేస్తున్నాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది కొర్రమీనలు మామ.
తొమ్మిది తొమ్మిది
దీంతోనైతే తొమ్మిది అనమాట. సో మనకు
ఉంది.
అయ్యో మా పదో కొరమీన అక్కడ ఉంది. సో మనం అలా ఈరోజు ఎలా పెట్టారు చూశారు కదా. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి మామ, అలాగే ఏదో ఒకటి కామెంట్ చేయండి మన వీడియో ఎలా ఉందో.
బొక్కలు దిగిపోతాయి.
సో మరిన్ని ఫిషింగ్ వీడియో కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
పట్టు తర్వాత అవుతుంది.
Bye bye.
అళ్ళు కొంచెం నీళ్ళు పోయిరా వాటి మీద బుర్రకి ఎక్కించలే.
ఇది చూడడం మామ ఎంత ఉందో, అనకొండలా ఉందో అసలు నిజంగా.